Welcome to New T V Telugu. ఎన్నికల్లో ఘోర పరాజయం చవిచూసిన వైఎస్ఆర్సీపీ ఓటమికి గల కారణాలను విశ్లేషిస్తోంది. అందులో భాగంగానే జూన్ పంతొమ్మిదవ తేదీన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి హాజరు కావాల్సిందిగా ఎమ్మెల్యేలతో పాటుగా ఎన్నికల్లో ఓడిపోయిన అభ్యర్థులకు ఆహ్వానాలు అందాయి. ఈ సమావేశంలో ys jagan పలు కీలక నిర్ణయాలు తీసుకుంటారని తెలుస్తోంది.
రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో ఘోర ఓటమి పాలైన వైసీపీ అంతర్మథనంలో పడింది. ఓటమి గల కారణాలను విశ్లేషించే పనిలో ఉంది. ఇప్పటికే ముఖ్య నేతలతో సమావేశమైన మాజీ సీఎం ys jagan ఘోర పరాజయానికి గల కారణాలపై అభిప్రాయాలను అడిగి తెలుసుకుంటున్నారు. అలాగే రాబోయే రోజుల్లో ప్రతిపక్షంగా ఎలా వ్యవహరించాలనే దానిపై సమాలోచనలు చేస్తున్నారు. ఈ క్రమంలోనే జూన్ పంతొమ్మిదిన వైసీపీ విస్తృత స్థాయి సమావేశం జరగనుంది. అధినేత ys jagan అధ్యక్షతన బుధవారం ఉదయం పదిన్నర గంటలకు క్యాంప్ కార్యాలయంలో విస్తృత స్థాయి సమావేశం నిర్వహిస్తున్నారు. ఈ సమావేశానికి రావాల్సిందిగా వైసీపీ ఎమ్మెల్యేలను ఆహ్వానించారు. అలాగే పోటీ చేసి ఓడిపోయిన అభ్యర్థులకు ఆహ్వానాలు పంపారు. ఎంపీలు మినహా పార్లమెంటుకు పోటీ చేసిన అభ్యర్థులను కూడా ఆహ్వానించినట్లు వైసీపీ కేంద్ర కార్యాలయం ప్రకటన విడుదల చేసింది. ఇటీవల జరిగిన ఎన్నికల్లో వైసీపీ నుండి ys jagan సహా పదకొండు మంది ఎమ్మెల్యేలు గెలుపొందారు. అలాగే నాలుగు లోక్సభ స్థానాలను ఆ పార్టీ గెలుచుకుంది. ఈ సమావేశానికి పది మంది ఎమ్మెల్యేలను ఆహ్వానించారు. అయితే ఎంపీలకు మాత్రం మినహాయింపు ఇచ్చారు. మరోవైపు లోపాలను సరిదిద్దుకుంటూనే పార్టీలో మరోసారి ఉత్తేజం నింపేందుకు ys jagan సిద్ధమవుతున్నారు. అందులో భాగంగానే ఈ సమావేశం ఏర్పాటు చేసినట్లు తెలుస్తోంది. ఇక త్వరలోనే అసెంబ్లీ సమావేశాలు జరగనుండటంతో సమావేశాల్లో ఎలాంటి వ్యూహాలు అనుసరించాలనే దీనిపైన చర్చించే అవకాశం ఉంది. అలాగే ys jagan ఢిల్లీ పర్యటనకు వెళ్లాలనే ఆలోచన ఉన్నట్లు సమాచారం. దీనిపైన కూడా కీలక నేతలతో చర్చించే అవకాశాలు కనిపిస్తున్నాయి.
ఈ భేటీలో కీలక ప్రకటనలు ఉంటాయని తెలుస్తోంది. ఎమ్మెల్యేలు పక్క పార్టీల వైపు చూస్తున్నారనే వార్తలు వస్తున్న నేపథ్యంలో jagan వెంట నిలిచేదెవరు, నడిచేదెవరనే దానిపై జూన్ పంతొమ్మిదిన క్లారిటీ వస్తుందని రాజకీయ వర్గాలు భావిస్తున్నాయి.